హాయ్ అండి, బీన్స్ కర్రీ ఆలుతో కలిపి చేసి ఉంటారు కానీ ఎప్పుడైనా చింతపండు వేసి చేశారా? అది ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ బీన్స్ అన్ని మంచిగా కడిగి కోసి పెట్టుకోవాలి. చిన్న చిన్నగా చూస్తున్నారు కదా, ఇలా కోసి పెట్టుకోవాలి. అలాగే ఆలుగడ్డ కూడా కోసి పెట్టుకోవాలి, ఒక పెద్ద సైజు ఆలుగడ్డ చిన్నగా. అలా కోసుకున్న తర్వాత అయితే మనం బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వే వేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మూడు టమాటాలు అయితే కోసి ఇలా పెట్టుకోవాలండి. నా దగ్గర ఉన్న టమాటాలు అయితే కొంచెం వాటి తోలు గట్టిగా ఉన్నాయి కాబట్టి నేనైతే వాటిని మిక్సీ పట్టుకున్నా. మీ దగ్గర పల్సని తోలున్న టమాటాలు ఉంటే అయితే మీరైతే మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, అలా కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఆయిల్లోనే కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ వేసుకున్న తర్వాత అందులోనే ఆలుగడ్డ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న బీన్స్ని కూడా అందులో వేసేసుకోవాలి. అది మొత్తం వేసుకున్న తర్వాత అయితే మంచిగా కలుపుకోవాలండి ఆయిల్లోనే. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకోవాలి. మనం ముందు కోసి పెట్టుకున్న టమాటాలను అయితే చెప్పాను కదండి మిక్సీ పట్టుకున్నానని, ఇలా మెత్తగా పే పేస్ట్ చేసుకొని అయితే దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండుని కూడా నానబెట్టుకొని దాంట్లో ఉన్న రసం మొత్తం పిండేసుకోవాలి ఇలా. తర్వాత కర్రీలో ఉప్పు, కారం, పసుపు మీకు తగినంత వేసేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటాను అయితే అందులో వేసేసుకొని కలుపుకోవాలి. నేను ఉప్పు కారం వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి, మీరు వేసేసుకొని మంచిగా కలుపుకోండి. అది మొత్తం మంచిగా కలిసేలాగైతే కలుపుకొని ఇంకోసారి మూతనైతే పెట్టుకోవాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత లో అది ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే జరుగుతుందండి. తర్వాత మనం పిండుకొని పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత నెమ్మదిగా కూర మొత్తం కలుపుతూ ఇంకోసారి మూత పెట్టుకోవాలి, ఇది కూడా లో ఫ్లేమ్లోనే. తర్వాత కూర మొత్తాన్ని కలుపుకొని ఒకసారి అందులో లాస్ట్కి కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. Please like, share, subscribe our channel.